లక్షటిపేట మున్సిపాలిటీలోని ఇటిక్యాలలో నృసింహ సేవా సమితి స్థాపించి ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా పంచమ వార్షికోత్సవం జరుపుకోవడం జరిగింది ఈ సేవా సమితిలో ఎవరైనా గ్రామంలో చనిపోతే వారి దహన సంస్కారాలు పూర్తి అయి ఇంటికి వచ్చే లోపల వారికి అన్న ప్రసాదన కార్యక్రమం అందించడం జరుగుతుంది ఇట్టి కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా మానవతా దృక్పథంతో సేవ చేయాలని సంకల్పించి ఐదు సంవత్సరాల క్రితం కొందరు సభ్యులు కమిటీగా ఏర్పాటు చేసుకుని సేవా సమితిని ప్రారంభించారు ఈ సందర్భంగా ఈరోజు లక్షణపేట మున్సిపాలిటీ పరిధిలో ఇటిక్యాలలో విశ్వశాంతి విద్యాలయం నందు కమిటీ సమావేశం ఏర్పాటు చేయడమైనది ఈ కమిటీ అధ్యక్షులు నరేంద్రల ప్రభాకర్ ఉపాధ్యక్షులు గొల్లపల్లి రామానంద స్వామి గౌరవ అధ్యక్షులు శ్రీ పాటిపండ్ల శ్రీరామ్మూర్తి గొల్లపల్లి శ్రీధర్ ఆచార్యులు ప్రధాన కార్యదర్శి శ్రీ నిమ్మరత్నాకర్ కోశాధికారి దుంపటి కుమారస్వామి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది కుటుంబంలో కోల్పోయిన ఆత్మీయుల కోసం ఒక నిమిషం మౌనం పాటిస్తూ సభా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి హాజరైన ప్రముఖులు వారి వారి అభిప్రాయాలు సూచనలు చేస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు మన ఊరితో పాటు ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయాలని సూచనలు వారి సలహాలు కూడా అందించడం జరిగింది గ్రామంలో యువత కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మంచి మనసుతో నిర్మలమైన ప్రేమతో ముందుకు సాగాలి అంటూ యువతకు కూడా సందేశం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు యువత పాల్గొన్నారు సేవా సమితి స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది ఇంకా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని దిగ్విజయంగా అందరి యొక్క సహ సహకారాలతోటి ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ చెప్తున్నారు గ్రామంలో గత ఐదు సంవత్సరాల క్రితం అందరి సంకల్పంతో నృసింహ సేవా సమితిని స్థాపించి అందరి సహాయ సహకారము చేత ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా ఈరోజు చేసుకొని అందరి మండలంలో కూడా పోతున్నటువంటి యొక్క సేవా సంస్థ ఇక ముందు కూడా అందరి ఆదరాభిమానాలతోటి ముందుకు వెళ్ళాలని అలాగే అందరు కూడా సహకరించి ఈ యొక్క సేవా కార్యక్రమాలు ఇంకా ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందరి దీవనలతోటి దిగ్విజయంగా ముందుకు సాగాలని మా కార్యక్రమ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు మనం ఈ నృసింహ సేవా సమితి అన్న ప్రసాద కార్యక్రమం మొదలుపెట్టి ఇప్పటికీ ఐదు సంవత్సరాలు అవుతుంది అన్నత్తులు అన్నప్తులు కాకుండా మేము ఎవరైనా చనిపోతే ఏ కులం అని కాకుండా కులంతో సంబంధం లేకుండా ధనవంతు లాభం తీరావాలని చూడకుండా అందరికీ మా సేవ అందరికీ కావాలని అందరికి చేయాలనే ఉద్దేశంతో ఇది నరసిమ సేవా సమితిని స్థాపించడం జరిగింది అప్పటి నుండి ఇప్పటి వరకు యాభై రెండు కుటుంబాలకు మేము అన్న ప్రసారం పంపించినాము ఇలానే కొనసాగిన అందరి మాకు అందరూ మా కార్వక సభ్యులు కానీ మన ప్రజలు కానీ మా కార్యక్రమ సభ్యులు అందరూ సహకరించాలని కోరుకుంటూ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క సేవా సమితి చనిపోయి వారు అక్కడ కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వచ్చే లోపల ఈ అన్న ప్రసాదాన్ని వాళ్ళకు అందించడం జరుగుతుంది ఈ యొక్క అన్న ప్రసాదం అందించే కార్యక్రమంలో ఎటువంటి ఫండ్స్ కానీ ఎవరి దగ్గర తీసుకోకుండా మా కంపెనీ సభ్యులు మా యొక్క యువత మా గ్రామస్తులు ఒక్కొక్క సభ్యుడికి ఒక్కొక్కరు పెడుతూ వస్తున్నారు ఆ విధంగా వాళ్ళు వచ్చే లోపల ఈ కార్యక్రమాన్ని కూడా దగ్గరుండి మా యువత వంటలు చేసి వాళ్ళకు పంపించడం జరుగుతుంది ఆ అన్న ప్రసాదం వారికి అందించడం వల్ల వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కొంత దుఃఖమైన తీరుతుంది సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంస్థని ఇందులో కుల మత వర్గ రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం అన్నదమ్ములు లెక్క ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది దీనికి సహకరిస్తున్నటువంటి మా గ్రామ పెద్దలకు మరి మా గ్రామ ప్రజలకు యువకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ఫ్యామిలీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తుంది ఈరోజు మన ఇటికాల గ్రామంలో ఇలాంటి కార్యక్రమం చేయటం ఐదు సంవత్సరాల నుంచి చాలా అద్భుతం ఇది ఒక ఇటికాల గ్రామం కాదు తెలంగాణకే ఆదర్శం ఇది ఈ కార్యక్రమం చేయటం ఐదు సంవత్సరాలు చేయటం అంటే నేను చాలామంది నడుతున్నా ఓడలు ఇట్లా ఒక పదో తారీఖు నాడు ఇదే కార్యక్రమం హనుమతి పిల్లలు కూడా స్టార్ట్ చేస్తున్నారు అదో పిల్లల్లో ఆల్రెడీ డబ్బా రెడీ చేస్తున్నారు ఈ రోజు ఈ కార్యక్రమం దాన్ని బ్రేక్ అయింది అది అది కూడా ఇట్లాగని మీలాగే కూడా యూత్ కురంతా ముందుకొచ్చారు ఇది ప్రతి ఒక్క ఊళ్ళు జరుగుతుంటే కులం కులం సంబంధం లేదు అన్ని కులాలు మానవి అన్ని రాజకీయ పార్టీలు మానేవి అసలు కులం పెట్టుకుంటే ఏది నడవద్దు ఎప్పుడైతే కార్యక్రమానికి ఇట్లా ఈ అందరికన్నా ముందు యూత్కి ఆదర్శం ఎందుకంటే డబ్బులు వేయటం తప్ప కదా వంటి సేవ చేయటం గొప్పతనం డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు మార్కెట్లో అసలు వంట చేయటం వాళ్ళు ఇంటికి పంపించడం అంటే చాలా అద్భుతం అది డబ్బులు ఏమైంది వేయడం చాలా మంది దాఖలు ఉండాలి మార్కెట్లు ఇచ్చేవాళ్ళు మన నిజాతీ కష్టపడుతుంటే ఇన్ని డబ్బులైనా వస్తాయి చాలా మొత్తం తెలంగాణకి ఇటికాల గ్రామం ఆదర్శం కావాలని నేను కోరుకున్నాను అది అవుతుంది అట్లాగే రెండో ఊరు కూడా లైన్లోకి వచ్చింది అట్లాగే ప్రతి ఒక్క ఊళ్ళో సేవ చేస్తుంటే అందరికీ కొంచెం నిరుపేద కుటుంబాలకి చనిపోయిన రోజే బాధ ఉండేది అదే పెళ్లి అయితే డ్యాన్స్ లేస్తటం ఆ బాధ వరసంగా ఇది మన కార్యక్రమం చేసింది అందరికీ పేరు ధన్యవాదాలు